Ramman జ్యోతిషం ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈరోజు మనం భావాలలో అతి ముఖ్యమైన భావం శత్రుభావం, ఆరవ భావం. ఇందులోనే ఉంది శత్రు రుణ రోగ భావాలు అని దీనికి పేరు. కాబట్టి శత్రువులు అంటే డేంజరే, రుణాలు డేంజరే, రోగాలు డేంజరే. ఇవన్నీ కూడా ఈ ఆరో భావంలో ఇమిడి ఉంటాయన్నమాట. అంటే ఇవి చావు కంటే ఇబ్బందిని కలిగించేటువంటి అంశాలు ఇవి. అంటే ఇక్కడ ఈ భావం బాగా ఉంటే ఇవి పాజిటివ్గా ఉంటాయి. అంటే శత్రువులు ఉండరు, రుణాలు ఉండవు, రోగాలు ఉండవు. కాబట్టి ఈ భావం యొక్క ముఖ్యమైన కారకత్వాలు చాలా ఉన్నాయి. అందులో కొన్ని తెలిపాను. ఈ కొన్నిట్లో సగమైనా మీరు నేర్చుకుంటే మంచిది అనేటువంటిది నా అభిప్రాయం. ఇక్కడ ఈ భావాల్లో ఏముంటాయి? వ్యసనాలు ఉంటాయి, వృత్తి విద్యలు, వ్యాపారాలు, మరి వకీలు వృత్తి, డాక్టర్ వృత్తి, కోర్టు వ్యవహారాలు, మరి మందులు, సేవకులు, మరి అనుమానాలు, అపనిందలు, అప్పులు తెచ్చటం, ఇవ్వడము, జైలు శిక్షలు, మరణానికి కారణాలు, కలహాలు, సోమరితనము, మరి మనోవ్యధ, ఇలాంటివన్నీ కూడా దీంట్లో ఉంది అన్నమాట. దొంగతనము, మరి శత్రువులపై విజయము, మరి అమ్మకాలు, మందుల అమ్మకాలు, మరి మామ, పోటీతత్వం, పొరుగు వారి ఆస్తులు, మరి ఇలాంటివన్నీ కూడా ఈ ఆరో భావంలో ఉంటాయి. అంతేకాకుండా రహస్య శత్రువులు, రహస్య శత్రువులు, శుభులుంటే విజయాలు, తగాదాలు, దొంగతనాలు, ఉద్యోగాలు, అపకీర్తి, అద్దెకున్నవారు కూడా ఈ భావంలోకి వస్తారు. కాబట్టి ఈ విధంగా మనం చేసే ప్రయత్నాల్లో అడ్డంకులు, మేనమామలు, మేనత్తలు, తండ్రి వ్యాపారాలు, భాగస్వాముల నుండి విడిపోవటం, సహాయం చేయటం, గరిష్ట సోదరి సోదరులు, వాహనాలు అమ్మకాలు, కొనటాలు, మరి వారికి గరిష్ట సోదరి సోదరులకు అంటే అక్కలకు అన్నలకు అపాయాలు, మరి పొట్టకు సంబంధించినటువంటి, పొత్తికడుకు సంబంధించినటువంటి, వెన్ను సంబంధించినటువంటి యొక్క జబ్బులు, ఇలాంటి సమస్యలన్నీ కూడా మేనమా మేనమామ కారకుడు బుధుడు, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా ఈ యొక్క ఆరో భావం తెలియజేస్తుంది. కాబట్టి ఆరో భావం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆరో భావంలో శుభగ్రహాలు ఉన్నట్లయితే శుభగ్రహ ఫలితాలు ఉంటాయి, అశుభగ్రహాలు ఉన్నట్టయితే చెడు ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు చెప్పుకున్న వాటన్నిటికి కూడా చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ శుభ ఫలితాల ప్రభావం అనేది ఆ యొక్క క్వాంటిటీని బట్టి, ఎంత అర్ధ రూపాయి ఉందా, ముప్పావులు ఉందా, రూపాయి ఉందా అనే దాన్ని బట్టి, అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉందా, ఫిఫ్టీ పర్సెంట్ ఉందా శుభగ్రహాల ఫలితాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి. అదే పాపగ్రహాలు ఉన్నట్టయితే ఈ యొక్క చెప్పుకున్నవన్నీ కూడా నెగిటివ్గా ఉంటాయి. అంటే మనకు పాజిటివ్గా ఉండకుండా నెగిటివ్గా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఈ విషయాన్ని ఆరోభావం ఎలా ఉంది అనేటువంటి తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది.
తర్వాత అంతేకాకుండా నేను మీకు వాస్తు పుస్తకాలు కావాలంటే Ramman vastu పుస్తకాలు మీకు లభ్యమవుతాయి. మీరు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. అంతేకాకుండా వాస్తు జ్యోతిషం న్యూమరాలజీ నేర్చుకునే వారికి మరి ఆన్లైన్ క్లాసులు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మరి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఆరో భావానికి చెడుగా ఉన్నట్లయితే దానికి తగ్గ పరిహారాలు కూడా చేసుకుంటే చాలా వరకు తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని అందరు గ్రహిస్తారని ఆశిస్తున్నాను.